పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ఆమెన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు మిమ్మందరినీ ప్రేమతో యేసయ్య పేరిట ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి మన వాక్య ధ్యానాంశము పేతురు గారి గురించి. మత్తయి సువార్త పదహారో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు ధ్యానించబోతూ ఉన్నాం. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను. నీవు భూలోకమందు దేనిని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేనిని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని పేతురుతో ప్రభువు చెప్పెను. పేతురు అనగా రాయి, పేతురు అనగా కేఫా అని మరో పేరు, అనగా బండ లేదా రాయి అని అర్థం. ఈ పేతురు వారి చరిత్రను మూడు భాగాలుగా మనం విభజించుకోవచ్చు. మొదటిది సువార్త యందలి చరిత్ర. సీమోను పేతురు అసలు పేరు, పేతురు గారి అసలు పేరు సీమోను. సువార్త యందలి సువార్తల యందలి చరిత్రగా మొదటి భాగం, రెండవదిగా అపోస్తుల కార్యముల యందలి చరిత్ర, మూడవదిగా ఇతర గ్రంథముల యందలి చరిత్ర. మొదటి పేరు సీమోను, వినికిడి అని అర్థం. ఆ పదానికి వినికిడి అని అర్థం. యోనా కుమారుడు అయిన సీమోను బరియోనా అని ఆయనకి పేరు. యోనా కుమారుడైన యోనాపుత్రుడవైన సీమోను, నీవు నన్ను విశ్వసిస్తున్నావా అని ప్రభు యోహాను సువార్త చివరి అధ్యాయంలో ఆయనని విశ్వాస పరీక్ష చేయడం మనం చూస్తాం. అంద్రియ ఆయన తమ్ముడు, సహోదరుడు. మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదిహేడవ వచనంలో, అలాగే యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై తొమ్మిదో వచనము, అలాగే ఇరవై ఒకటో అధ్యాయం పదిహేనో వచనంలో మనం చూస్తాం. గలిలయ సముద్ర తీరమున ఉన్న బెత్సయిదా అనే పట్టణపు వాసి, అక్కడ నివాసం ఉండేవాడు మన పేతురు గారు. బెత్సయిదా అనగా మనం తెలుగులో ఆంధ్రీకరిస్తే దాని పేరు మచిలీపట్టణం, అనగా చేపలు పట్టే వారు ఎక్కువగా ఉండేవారు. మన పేతురు గారి వృత్తి చేపలు పట్టడం, ఆయన జాలరి. మత్తయి సువార్త నాలుగు పంతొమ్మిది, మార్కు సువార్త మొదటి అధ్యాయం పదహారో వచనం, లూకా సువార్తలో మనం చూస్తూ ఉన్నాం ఐదో అధ్యాయం రెండో వచనంలో. కఫర్నాములో సొంత ఇల్లు ఉంది ఆయనకు, కుటుంబం ఉంది. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలలో, అలాగే మార్కు మొదటి అధ్యాయం ముప్పై ఆరో వచనం, లూకా శుభవార్త నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో.
ఈ సీమోను పేతురు గారు ప్రభు యొద్దకు ఎలా వచ్చాడు అంటే తన సహోదరుడైనటువంటి అంద్రియా వలన యేసు ప్రభుకి పరిచయం గావించబడ్డాడు. అపోస్తులలో ఎన్నిక గలవాడైనట్టు ఆధిక్యత గలవాడయ్యాడు, నాయకుడయ్యాడు. పేతురు, యాకోబు, యోహానులను ఆయన ఎక్కడికి వెళ్ళినా ఈ ముగ్గురిని తీసుకెళ్లేవాడు. మొదటిగా యాయీరు కుమార్తెను బ్రతికించే సందర్భంలో, అలాగే రూపాంతరం పొందినప్పుడు మార్కు సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఏడో వచనం, లూకా శుభార్త ఎనిమిదో అధ్యాయం యాభై ఒకటో వచనం, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం రెండో వచనంలో మనం చూస్తాం. అలాగే మత్తయి సువార్త పదిహేడు ఒకటి, మార్కు సువార్త పద్నాలుగు ముప్పై మూడులలో మరి ఈయన యేసు ప్రభు వారు యాయీరు కుమార్తె ఓ పన్నెండేళ్ల బాలిక మరి మృత్యువాత పడ్డప్పుడు యాయీరు వచ్చి, ప్రభువా నా కుమార్తె జబ్బు పడింది, వచ్చి మీరు ప్రార్థించి స్వస్థపరచండి అని ఆయన అర్థించినప్పుడు యేసు ప్రభు ఆ ఇంటి దగ్గరికి వెళ్ళాడు. ఆ ఇంట్లోకి వెళ్ళబోయే ముందుగా అక్కడ పిల్లన గ్రోవులు, మేళతాళాలు, చావు మేళాలు వినిపిస్తూ ఉన్నాయి. ఆయన వచ్చి ఆ బాలిక ఎక్కడుంది అనగానే, అయ్యా అప్పటికే చనిపోయింది అంటే ప్రభు అన్నాడు, ఆ బాలిక మరణించలేదు, నిద్రపోతోంది అన్నాడు. అందరూ గొల్లున నవ్వారట, హేళన చేస్తూ నవ్వారు. అప్పుడు యేసుప్రభు అన్న గొప్ప మాట ఏంటంటే, నాకు కొంచెం స్థలం ఇయ్యండి అన్నాడు. ఇక్కడ ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తే రోడ్డు మీదే ఆయన నిలబెట్టారు, ఇంట్లోకి కూడా రానివ్వలేదు. ఎప్పుడు ప్రభు అంటున్నాడు, నాకు కొంచెం స్థలం ఇయ్యండి మీ ఇంట్లో, నేను అడుగు పెడితే మరణములో నుండి జీవములోనికి వస్తారు, దుఃఖములో నుండి సంతోషంలోనికి ఇస్తా వస్తారు, అనారోగ్యం ఉంటే స్వస్థపడతారు, అప్పుల బారిన ఉంటే మీరు ఆ అప్పుల ఊబి నుండి బయటికి వస్తారు, నన్ను అడుగుపెట్టనివ్వండి, నాకు కొంచెం స్థలమీయుడి అని వారిని గద్దించగా వాళ్ళు ఎక్కడి వారు అక్కడ జరిగి వారితో పాటుగా ప్రభుతో పాటుగా ముగ్గురు శిష్యులను మాత్రమే లోనికి తీసుకెళ్ళాడు ప్రభు. ఆ ముగ్గురు ఎవరంటే మొదటగా పేతురు గారు, పెద్దవాడు, ఆ అపోస్తలులకి నాయకుడైన వాడు, తర్వాత యోహాను, యాకోబులు. ఈ ముగ్గురే ప్రతిసారి ప్రభుతో ఒక ప్రత్యేకమైన పని కొరకై వారు ఎంచుకోబడిన వారై ఉన్నారు. కనుక అలాగే రెండవదిగా రూపాంతరం చెందినప్పుడు యేసు ప్రభు తాబోరు పర్వతం మీదకి ఆయన వెళ్ళి ఆయన ప్రార్థిస్తుండగా ఆయన ముఖరూపం మారిపోయింది. ఆయన ప్రక్కన మోషే, ఏలియాలు ప్రభుతో సంభాషించడం ఈ ముగ్గురు చూశారు. అప్పుడు పేతురు గారు అత్యుత్సాహముతో, ప్రభువా, మీకు ఏలియాకు మోషేకు మరి మూడు పర్ణశాలలు నిర్మింతునా అని అడిగాడు.
ఆయన అంత ఆతృత కలిగిన వాడు. మరి అలాగే గెత్సెమని తోటలో వేదన నొందే సమయంలో ఈ ముగ్గురినే మరింత లోపలికి తీసుకెళ్ళాడు. వారిని ఒక దగ్గర ఆపి ఆయన మరీ లోపలికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయడం మనం చూస్తాం. అంటే వీటన్నిటిలో మరి ఈ ముగ్గురి యొక్క ప్రాధాన్యత అందరికంటే ఎక్కువ ప్రాధాన్యత పేతురు గారికే ప్రభు ఇచ్చినట్లుగా మనం సువార్తల్లో చూస్తాం. మరి సముద్రం మీద నడిచినప్పుడు ఆయన ఎదురుగా తెలతెలవారుతుండగా ఆయన సముద్రం మీద నడుస్తున్నప్పుడు వీరందరూ ప్రభువుని చూశారు, భయపడ్డారు, దయ్యం అనుకున్నారు. నేనే, భయపడకండి, it is I, fear not అన్నాడు. నేనే, భయపడకండి అన్నాడు. వెంటనే పేతురు గారు మళ్ళీ అత్యుత్సాహంతో ప్రభుతో అంటున్నాడు, ప్రభువా నిజంగా నీవైతే నన్ను నీటి మీద నడిచి రానివ్వండి అనగానే, రా పేతురు అనగానే ఆయన నీళ్ల మీద తిరిగి దిగి కొంచెం దూరం నడ నడవగానే మునిగిపోతున్నాడట. ఎందుకు మునిగిపోయాడు అంటే అప్పటి వరకు ప్రభు వైపు చూసిన వాడు తుఫాను వైపు చూశాడు, నీళ్ల వైపు చూశాడు. ప్రభు వైపు చూసినంత సేపు అతను నీళ్ల మీద నడుస్తూనే ఉన్నాడు రా అని చెప్పి. ఎప్పుడైతే తన చూపు మరలిందో, యేసు నుంచి ఆయన చూపు మరలిపోయిందో వెంటనే మునగడం ప్రారంభించాడు. ప్రియ సోదరి సోదరుడా, ఇలాగే మన చూపు కూడా కొన్నిసార్లు ప్రభువు నుండి లోకం వైపు మరలినప్పుడు ఆ లోకాశలకి, లోక సంతోషాలకి, లోకములో ఉన్నటువంటి ఆ ఆనందానికి, సంతోషానికి లోబడి ప్రభు నుంచి దూరమై మనం పాపములో కూరుకుపోతూ ఉంటాం. అప్పుడు ప్రభు ప్రభువా నేను మునిగిపోతున్నా అనగానే ఆయన చెయ్యి అలా అందించి పేతురు గారిని పట్టి లేవనెత్తడం మనం చూస్తాం. అలాగే ఆ పేతురు అని పిలిచాడు. పేతురు అంటే ఇక నుంచి నీవు సీమోన్ అని పిలువబడవు, పేత్రోస్, కేఫా అని పిలువబడతావు, నీ మీద నా సంఘాన్ని కడతాను, ఏ నరక శక్తులు దానిని జయింపజాలవన్న గొప్ప దీవెనను పొందుకున్నాడు. యేసు యొక్క దైవత్వాన్ని గురించి కూడా బహు గంభీరమైన సాక్ష్యం ఇచ్చాడు. మీరు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారా అని ప్రభు ప్రశ్నించినప్పుడు, ప్రభువా నిత్య జీవపు గల మాటలు గలవాడివి, దేవుని కుమారుడవు నీవు అని గొప్ప సాక్ష్యం, దేవుని కుమారుడని సాక్ష్యం ఇచ్చాడు. మరి ఇతరుల తప్పులను మన్నించుట విషయమై కూడా ప్రభువుని అడిగాడు. నా సోదరుడు నా ఎడల తప్పు చేస్తే ప్రభువా నేను ఎన్నిసార్లు క్షమించాలి అంటే ఏడు సార్లా అంటే కాదు పేతురు, ఏడు డెబ్బై సార్లు అని మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ప్రభు ఆయనతో చెప్తూ ఉన్నాడు. మరి అలాగే ఆయన ఇలాంటి తొందరపాటు కలిగిన వాడు కనుకనే చాలా సందర్భాలలో మరీ ముఖ్యంగా ప్రభువుని ఎరగనని ముమ్మారు బొంకినటువంటి స్థితి కూడా ఆయనకుంది. కేవలం ఇది విశ్వాస భ్రష్టత్వం, అనగా కేవలం సంతాపకరమైనది. తన బలహీనత చేత తనకు తనకు సంబంధమే లేదని గురుద్రోహం చేశాడు. కానీ తిరిగి తన బలహీనత చేత ఏదైతే తప్పు చేశాడో ప్రభు అలా వెళ్తున్నప్పుడు గోడ కానుకొని వెక్కి వెక్కి ఏడ్చి తన పాపాలు క్షమించమని, తన తప్పు మన్నించమని ప్రభుని అర్థించాడు. క్షమాపణ పొందుకున్నాడు, నాయకుడయ్యాడు, విశ్వాస పరీక్ష చేయబడ్డాడు. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో మరి సంఘం యొక్క అధికారాన్ని, మరి నాయకత్వాన్ని ఆయన చేతిలో పెడుతూ, ఇదిగో యోనాపుత్రుడు అయిన సీమోను, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని విశ్వాస పరీక్ష చేసి సంఘం యొక్క అధికారాన్ని, నాయకత్వాన్ని ఆయన చేతిలో పెట్టాడు. మరి కథోలిక క్రైస్తవ చర్చిలో మొట్టమొదట పోపుగారుగా, నాయకుడుగా పేతురుగారినే పరిగణించి మొదటి నాయకుడు, చర్చికి అధిపతి, అధినేతగా క్రీస్తు ప్రభు నియమించిన వాడుగా ఇప్పటికీ పేతురుగారిని ఆ చర్చి గౌరవిస్తూనే ఉంది. కనుక మరి ఆయన సాహసపూర్వక సాక్ష్యం పెంతుకోస్తు దినాన ఆత్మపూర్ణుడై ఆయన ప్రకటించినప్పుడు బయటికొచ్చి ధైర్యంగా పామరుడు, చేపలు పట్టే జాలరి, మరి తొందరపాటు కలిగిన వాడు, అలాంటి వ్యక్తి ఆత్మాభిషేకం పొందిన వాడై ఆయన బహిరంగంగా వచ్చి ప్రసంగిస్తున్నప్పుడు పద్నాలుగు పదిహేను భాషల్లో వచ్చినటువంటి జనాలు, ఆయా నగరాల నుంచి పట్టణాల నుంచి వచ్చినటువంటి విస్తృతమైనటువంటి జనం ఆ యెరూషలేము కూడలలో ఉండగా ఈయన మరి అరమాయిక్కులోనో హీబ్రూలోనో ప్రసంగిస్తున్నప్పుడు వారి వారి భాషల్లో తర్జుమా చేయబడి ఆత్మదేవుడు వారికి దేవుని వాక్యాన్ని వినిపించి రమారమి మూడు వేల మంది పేతురుగారి సమక్షంలో బాప్తిసం పొంది రక్షణ పొందినట్లుగా మనం అపోస్తుల కార్యములలో చూస్తాం. కనుక మరి సంఘ సవరణకు సహా శ్రద్ధ వహించుకొని క్రీస్తు నామమును ధరించుకొనిన వారందరూ అన్ని విషయాలలో నిర్దోషులై ఉండాలని, సంఘము ఏ అతిక్రమం వలన భ్రష్టము కాకుండా వలనని ఆయన హెచ్చరించి రెండు పత్రికలు కూడా రాసి సంఘాన్ని సవరించినటువంటి, సవరణలు చేసినటువంటి మహానేత, క్రీస్తు ప్రభువుకి ఎంతో ఇష్టుడైనటువంటి, పెద్ద వయసు కలిగిన వాడైనటువంటి నాయకుడైనటువంటి శిష్యుడు, మరి ప్రభు కోసం నేను మరణిస్తానని మరి దృఢంగా చెప్పినటువంటి విశ్వాసి పేతురు. మరి నీవు నేను పేతురు గారి వలె కొన్నిసార్లు బలహీనతలో పడ్డప్పటికీ మళ్ళీ తిరిగి ప్రభు యొక్క క్షమాపణ పొందుకొని ప్రభువులో సాక్ష్యంగా నిలబడడానికి సిద్ధపడదాం. పేతురు గారి వలె ప్రభు కోసం మరణిద్దాం. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, పేతురు గారి వలె మాకు విశ్వాసాన్ని ఇవ్వు నాయన. బండలాగా మమ్మల్ని తయారు చేయి నాయన. బండ మీద కట్టబడిన సంఘము, బండ మీద కట్టబడిన ఇల్లు ఎలా దృఢంగా ఉంటుందో మా విశ్వాసాన్ని కూడా అలా దృఢపరిచి పేతురు గారి వలె సాక్ష్యంగా నిలబడే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్మందరిని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all. Amen.